Hi friends, welcome to my channel. ఈరోజు కుక్కర్లో తలకాయ కూర ఎలా తయారు చేశానో చూద్దాం రండి. ముందుగా తలకాయ కూరని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్ బాగా కాగిన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా శుభ్రపెట్టుకున్న తలకాయని ఈ కుక్కర్లో వేసేసుకోవాలి. తలకాయ మాత్రం బాగా క్లీన్ చేసుకోవాలి. దానికి చిన్న చిన్న వెంట్రుకలాగా అది ఉంటే పిల్లలు దగ్గర తినరు అనమాట. అందుకని నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇలా వేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మూత తీసుకొని ఇలా పైకి కిందకి కుదపాలన్నమాట. మామూలుగా గరిటెట్టి తిప్పితే కొంత అడుగు నుండి అది బయటికి బాగా రావన్నమాట. అందుకని ఇలాగా పైకి కిందకి కుదపాలన్నమాట. అప్పుడైతే కరెక్ట్గా అన్ని ముక్కలు బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని తలకాయలో వచ్చిన వాటర్ అంతా కొంచెం దగ్గరికి అయిపోయినంత వరకు ఈ తలకాయ కూరని ఉడకనివ్వాలి. అప్పుడైతేనే ఉప్పు కారం వేస్తే కరెక్ట్గా ముక్కకు పడుతుంది అనమాట. నీరుతోనే వేసేసామనుకోండి ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇలాగా బాగా ఉడికిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కుదుపుకొని పైకి కిందకి ఇలా కుదుపుకున్న తర్వాత కారం ఎవరికి టేస్ట్ సరిపడినంత వాళ్ళు వేసుకోవచ్చు. మేమైతే స్పైసీగా వేసుకుంటాం. తలకాయ కూరలోనైనా మటన్ అయినా చికెన్ అయినా కారం ఎక్కువగా ఉంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఉప్పు కూడా సరిపడినంత వేసుకొని పైకి కిందకి కుదుపుకోవాలి. ఇలా కుదుపుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ ఉప్పు కారం కొంచెం ముక్కలకి పట్టనిచ్చాలి. కాసేపు మూత పెట్టుకొని ఉంచాలన్నమాట. మరీ ఎక్కువసేపు ఉంచేస్తే అడుగును మాడిపోతుంది. వెంటనే వాటర్ పోసేసుకోవాలి. వాటరు కొంచెమే పోయాలి, ఎందుకంటే తలకాయ కూరలోని చింతపండు పులుపు వేస్తాం కాబట్టి కొంచెం ముక్కలు మునిగి మునిగినట్టు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇలా ఉప్పు కారం వాటర్తో కాసేపు ముక్కకు పడుతుంది అన్నమాట.
తర్వాత మనం చింతపండుని ముందుగానే నానబెట్టుకొని బాగా జ్యూస్ తీసుకొని ఈ తలకాయ కూరలో చింతపండు వేసుకోవాలి. తలకాయ కూరలో కంపల్సరీ చింతపండు వేసుకుంటేనే ఆ టేస్ట్ వేరే ఉంటుంది అన్నమాట. చింతపండు రసం సరిపడినంత చింతపండు రసం, మరి ఎక్కువైతే పుల్లగా అయిపోతుంది, చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా కాసేపు ఉడికిన తర్వాత ఒక చిన్న టమాటా, చిన్నవైతే 2, పెద్దదైతే 1, ఆ మాత్రం సైజులో టమాటా తీసుకొని ఈ తలకాయ కూరలో వేసుకొని కాసేపు మగ్గనివ్వాలన్నమాట, ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత గరం మసాలా, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, జీలకర్ర, టమాటా వేసి మిక్స్ చేసిందనమాట. ఈ గరం మసాలా కొంచెం ఎక్కువ వేసుకోవాలి తలకాయ కూరలోని. ఒక 3 టేబుల్ స్పూన్ పెద్దవి స్పూన్ 3 చెంచాలు అనమాట వేసి మూత పెట్టి, కలపకూడదు ఫస్ట్ మసాలా వేసిన తర్వాత, అలా ఉంచి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనం యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క పౌడర్ ఉంటుంది కదా, గరం మసాలా ఇంట్లో తయారు చేసుకునేది, కొంచెం పైన చల్లుకోవాలన్నమాట. ఇందాక మసాలాలో ఇవి ఉండవన్నమాట గరం మసాలాలు. అవి పైన చల్లుకొని అవి చల్లితే చాలు, ఎక్కడ లేని టేస్ట్ వచ్చేస్తుంది కూరకైతే. ఇప్పుడు మూత పెట్టుకొని కుక్కరు ఒక 6 విజిల్స్, లేతదనుకోండి చూసుకొని వేసుకోవాలి, కొంచెం ముదరలాగా ఉంటే కొంచెం ఎక్కువ విజిల్ వేసుకోవాలన్నమాట. అందుకని నేను 6 విజిల్స్ వేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసుకుంటే కొంచెం త్వరగా ఉడికిపోతుంది. అదే నార్మల్గా కూడా ఉండొచ్చు, కానీ ఎక్కువ టైం తీసుకుంటుంది, ఎంత వాటర్ అయినా సరిపోదు, ఆ ముక్కలు ఉడకవు అనమాట. ఇలా కుక్కర్లో పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది. అందుకే ముందంతా ప్రాసెస్ మామూలు నార్మల్గా చేసినట్టుగా చెయ్యాలి. అప్పుడు నార్మల్గా ఉన్నట్టే కుక్కర్లో పెట్టకుండా ఉన్నట్టు టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత అయితే తీయాలి, లేకపోతే పైకి దన్మని కొట్టేస్తుంది అనమాట బలవంతంగా తీస్తే ఆవిరికి. చూడండి ఎంత బాగా అయితే కుక్ అయిపోయింది తలకాయ కూర. కానీ ఇంకాస్త పలచగా ఉందన్నమాట. ఇంత పలచగా ఉంటే రైస్లో తినలేము. అందుకని నేను మళ్ళీ స్టవ్ వెలిగించి ఈ వాటర్ని ఇంకాస్త దగ్గరికి అయినంత వరకు మరగనిస్తున్నాను అనమాట. కాసేపు మూత పెట్టుకొని ఇలా దగ్గరికి మరగనివ్వాలి. ఇప్పుడైతే ఇంకాస్త దగ్గరికి అయింది. కలర్ఫుల్గా చాలా యమ్మీగా ఉందన్నమాట. ఇప్పుడైతే తలకాయ కూర రెడీ అయిపోయింది. ఏమాత్రం జ్యూసీగా ఉంటే సరిపోద్ది అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లో సర్వ్ చేసుకోండి. చూడండి, దీని మీద కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో టేస్టీ తలకాయ మేక తలకాయ కూర రెడీ. ఇది వేడివేడి అన్నంలో తింటే దీని టేస్టే వేరు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.